మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఓపెన్ ప్లాట్ అండి. లొకేషన్ వచ్చేసి చెంగిచెర్ల, 50 square yards, north ఫేస్లో ఉంటుంది. ఇది ప్లాట్ 13 into 35 డైమెన్షన్లో ఉంటుంది ఓపెన్ ప్లాట్. దీనికి మనకి నార్త్ నుండి వీధి పోటు ఉంటుంది. ఇది ముందు రోడ్డు, ఇది వీధి పోటు తగులుతుంది మనకి. ఇది Near by Chengicherla to Cherlapally వెళ్ళే మెయిన్ రోడ్కి చాలా దగ్గర అవుతుందండి. మనకు అక్కడ కనిపిస్తుంటుంది, అది మెయిన్ రోడ్డు, అదే మెయిన్ రోడ్డు. ఇది వచ్చేసి ప్లాట్. సరౌండెడ్ కూడా హౌజెస్ ఉన్నాయి. ఇళ్ళ మధ్యలోనే ప్లాట్ అనేది లొకేట్ అయి ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి 15 lakhs అండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.